అమరావతి రైతులకి వారికి నచ్చిన చోట ప్లాట్స్ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని మంత్రి నారాయణ తెలిపారు. గుంటూరు జిల్లా రాయపూడిలో ల్యాండ్ పూలింగ్ కోసం నాలుగు పాయింట్ తొమ్మిది ఒక ఎకరాల భూమి ఇచ్చిన షేక్ మహబూబ్ సుభానీకి ఒప్పంద పత్రాలను మంత్రి నారాయణ అందించారు. రెండు వేల పదిహేను జనవరి ఒకటిన ల్యాండ్ పూలింగ్ ప్రారంభం కాగా ఫిబ్రవరి నెలాఖరికి ముప్పై నాలుగు వేల ఎకరాలు సేకరించామన్నారు. దేశంలోనే టాప్ ఐదు నగరాల్లో అమరావతిని ఒకటిగా ఉండేలా చూస్తామన్నారు మంత్రి నారాయణ.
రైతు సోదరులు రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్ నోటిఫికేషన్ ఇస్తే రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ అర్ధరాత్రికి ముప్పై నాలుగు వేల ఎకరాలు స్వచ్ఛంగా ఇచ్చారు, ఒక్క లిటిగేషన్ కూడా లేకుండా. అయితే ఒక మూడు వేల నాలుగు వందల ఎకరాల దాకా సుమారుగా ఆగిపోయింది. అయితే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో మూడు ముక్కలు ఆటాడి యాక్చువల్గా దాన్ని పక్కన పెట్టింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు వెంటనే రాజధాని కడతామని చెప్పడం, దాని మీద యాక్చువల్గా వారి సూచనలు ఇవ్వటం, వారి సూచన మేరకు వారి ఆదేశాల మేరకు యాక్చువల్గా దీన్ని వేగవంతం చేస్తున్నాం. ఈ సమయంలో కొంతమంది రైతులు, సార్ మాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, మీరు వచ్చి మీరు ఎవరైనా క్లారిఫై చేస్తే, మీ అధికారులు కానీ ఎవరైనా క్లారిఫై చేస్తే మేము ఇస్తాను ముందుకు వచ్చారు. నేను ఒకటే చెప్పాను, నేనే వస్తాను, మీకు ఏ డౌట్ ఉన్నా క్లారిఫై చేస్తానని. గత మూడు రోజుల నుంచి యాక్చువల్గా ఇలా విలేజ్లో తిరుగుతున్నాను. దాదాపు నిన్నటికి రెండు రోజులు తిరిగితే పదిహేడు ఎకరాలు ఇచ్చారు. ఎవరు ఒక్క సెంట్ ఇస్తానని ఫోన్ చేసినా నేనే వస్తా, మీ డౌట్స్ క్లారిఫై చేస్తాను, తీసుకుంటాను. అంతేకాకుండా ల్యాండ్ అలాట్మెంట్ కూడా అంతకుముందు లాటరీ సిస్టంలో చేసాం. ఇప్పుడు మెజారిటీ ల్యాండ్ అయిపోయి కొద్ది ల్యాండే ఉంది కాబట్టి రైతులు ఎవరైతే ముందు అలాట్ ఇస్తారో వాళ్ళకి ఇమీడియట్గా ప్లాట్ అలాట్ చేస్తున్నాం. వాళ్ళే మిగిలిన ప్లాట్లు వాళ్ళకి ఇస్తున్నాం, వాళ్ళని సెలెక్ట్ చేసుకోమంటున్నాం. ఇవాళ యాక్చువల్గా ఈరోజు ఈ ల్యాండ్ ఇచ్చారు. రేపే ఆ రైతులను పిలిచి ఉన్న ల్యాండ్ చూపిస్తారు. వాళ్ళు ఎక్కడ సెలెక్ట్ చేసుకుంటే దాన్ని రిజర్వ్ చేస్తున్నాం. పదిహేను రోజులు ప్రొసీజరు, పదిహేను రోజుల్లో వాళ్ళకి ల్యాండ్ అలాట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఇప్పుడు దీనికి సంబంధించి రాజధానిలో ఏ రైతైనా ల్యాండ్ ఇవ్వదలుచుకుంటే వాళ్ళకి ప్లాట్లు ముందుగా వాళ్ళు కోరుకున్న దగ్గర మిగిలిన వాటిని ఇవ్వటం.